ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ప్రతి లగ్నము లేదా లగ్నం తెలియని వారి రాశి వారికి అసలు ఎటువంటి శాపము అనేటువంటిది ఉంటుంది, ఎటువంటి యోగం అనేటువంటిది ఏర్పడుతుంది ఇన్బిల్ట్గా. అయితే ఇది జనరల్గా ఉండేటువంటి శాపము, దానికి సంబంధించిన పరిహారము వేరైతే, ఎవరికి వారికి ఇండివిజువల్ చార్ట్ బట్టి శాపము, యోగము, కర్మ ఇవన్నీ ఉంటాయి. ఎందుకు అసలు ఏర్పడుతుంది శాపం అనేటువంటిది అంటే బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ మనమే మనంతట మనమే స్వయంకృప అపరాధము అంటారు. తెలుసో తెలియకో ఒక్కోసారి జరిగితే, ఒక్కోసారి మనంతట మనమే సమ్ కర్మాస్ చేస్తుంటాం. ఏమిటా కర్మాస్ అంటే, ఎవరినో భయంకరంగా తిట్టాం, మనసు బాధపడింది, చంద్రుడి ద్వారా వస్తుంది. అంటే మనకి ఈ జన్మలో మానసికమైన ఇబ్బంది పడుతూ ఉంటాం. ఏదో ఎవరినో కొట్టాం, కుజుడి ద్వారా వస్తుంది, మనకి ఇంకోటి ఏదో దెబ్బ తగలడం జరుగుతుంది. అలా స్పెసిఫిక్గా పలానా లగ్నం వాళ్ళకి స్పెసిఫిక్గా కొన్ని ఉంటే మీ ఇండివిజువల్ జాట్ బట్టి కొన్ని ఉంటుంటాయి. అదేమిటి అసలు, దాని పరిహారాలు ఏమిటి? ఒకవేళ మీకు ఆ జాతకమే లేదు కానీ ఈ సమస్యలు ఎదుర్కొంటున్నాము అన్నప్పుడు మీకు ఈ దోషం ఉంది, ఉండి ఉంటుంది అని మీరు అర్థం చేసుకొని దాని పరిహారం ఎలా చేసుకోవాలనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధనుర్లగ్నము ధనస్సు రాశి. ధనస్సు రాశి ఆ ధనస్సు లగ్నం వారికి ఖచ్చితంగా స్త్రీశాపంతోనే వీళ్ళ యొక్క లైఫ్ స్టైల్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆధిపత్య పాపి అంటారు శుక్రుణ్ణి. కాబట్టి అందుకే ధనుర్లగ్నంలో జన్మించిన వారు వివాహం చేసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా చూస్ చేసుకోండి. శుక్రమహర్దశ వస్తే మరింత జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్తూ ఉంటాను. కాబట్టి వీళ్ళు వీళ్ళ లైఫ్లో పాస్ట్ లైఫ్లో చేసినటువంటి కర్మ మూలంగానే పుడతారు, గుర్తుపెట్టుకోండి. ఒక ప్రాణి పలానా సమయంలో పుడుతుంది అంటే టోటల్లీ క్యాల్కులేటెడ్గా ఉంటుంది. ఆ ప్రాణి ఆ సమయంలో పుట్టింది అంటే it's very clear, ఈ పలానా సంబంధించినటువంటి కర్మ అనుభవించడానికి పుడతారు అనేటువంటిది. అయితే ఇక్కడ ఈ ధనుర్లగ్నం సహజంగానే నైన్త్ లగ్నాల్లో ఎప్పుడైతే నైన్త్ లగ్నం అయిందో ఇది సెకండ్ మ్యారేజ్కి దారితీస్తూ ఉంటుంది ఈ స్త్రీ శాపం వల్ల. అంటే ఏంటి, మొదటి వివాహం చేసుకోవడము, దాని మూలంగా ఇబ్బంది రావడము, దాని తర్వాత రెండో మ్యారేజ్కి వెళ్ళడం జరుగుతుంది. బట్ కొన్ని సందర్భాల్లో వీళ్ళు లక్కీగా చిన్నప్పుడే శుక్ర నక్షత్రం శుక్రదశ అయిపోయింది, లేకపోతే ఏ 100 ఏళ్లకో శుక్ర మహర్దశ వస్తుంది, అప్పుడు మాత్రం వీళ్ళు మిస్ అవుతుంది వీళ్ళకి. అయితే మరి దీనికి మరి ఎలాగండి, చాలా సింపుల్గా ఏమీ లేదు. లలితా అమ్మవారి యొక్క నామము లేదా శ్రీమాత్రే నమః అనేటువంటి నామస్మరణ ఎక్కువగా చేసుకోవాలి.
కమ్యూనికేట్ చేయడము, మాట్లాడేటువంటి దాంట్లో కూడా వీళ్ళకి ఏదైనా ఒక దోష సంబంధంగా వీళ్ళకి ఇబ్బంది వస్తూ ఉంటుంది. అంటే వీళ్ళు ఏదైనా సరే అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు, మాట్లాడేటప్పుడు, మధ్యవర్తిత్వం ఉండేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి వీళ్ళకి ఏదో యోగం ఉంటుంది కదండి, ఎక్కడైనా ఏదో ఒక యోగం ఉండకుండా ఉంటుందా అంటే ఉంటుంది. వీళ్ళకి యోగం అంతా ఎలా ఏర్పడుతుందంటే నృసింహస్వామి యొక్క అవతారాన్ని, నరసింహస్వామి యొక్క స్తోత్రాలని ఎంత పఠనం చేసుకుంటూ ఉంటే వీళ్ళకి అంత చక్కగా యోగం కలుగుతుంది. వీళ్ళ లైఫ్ నరసింహస్వామి యోగ సాధన చేయకముందు, నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్ర పఠనం రోజు చేసిన తర్వాత అని చెప్పి లైఫ్ని కనుక తీసుకున్నట్లయితే వీళ్ళ లైఫ్లో వీళ్ళ బాడీ స్ట్రక్చర్ దగ్గర నుంచి, వీళ్ళ ఆలోచన విధానం దగ్గర నుంచి, వీళ్ళ చిన్నప్పుడైతే పిల్లలైతే చదువు విషయంలో కానివ్వండి, లేకపోతే ఇంకా రకరకాల ఒకటని కాదు, టోటల్ లైఫ్ అనేటువంటి చేంజ్ అవుతుంది. అలాగే సూర్యుడికి సంబంధించినటువంటి ఆరాధన వీళ్ళు ఎంత చేసుకుంటూ ఉంటే అంత బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ధనుర్లగ్నానికి 6వ స్థాన అధిపతి ఎప్పుడైతే ఈ యొక్క శుక్రుడయ్యాడో, ఈ శుక్రుడు వల్ల ఇది జరుగుతుంది. కాబట్టి దీనికి మరి ఇంకా ఏం చేయొచ్చండి రెమెడీస్ అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీరు చేయవలసినటువంటిది గుర్తుపెట్టుకోండి, తీపి చపాతీలని గోవుకు తినిపిస్తూ ఉండండి, తీపి చపాతీని. అలాగే రెండవది ఏంటంటే తీపి చపాతీలు అంటే ఎలాగండి అని మీకు సందేహం కలగవచ్చు. నూనె వేయకుండా కాల్చినటువంటి చపాతీకి తేనె పూసి తినిపించాలి. దీనికి ఒక లింక్ ఉంటుంది. గోధుమలకి రవి కారకుడు, తేనెకి శుక్రుడు కారకుడు. కాబట్టి ఈ మధుర పదార్థంతో ఉన్నటువంటి దీన్ని ఎప్పుడైతే గోవుకు తినిపిస్తుంటారో, ఇది గోసేవలో పర్టికులర్గా అందులో కూడా ముఖ్యంగా దేశీవాలి గోవుకు తినిపించాలి. ఎప్పుడైతే గోసేవ చేస్తూ ఉంటారో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మీకు మీరు అనుకున్నటువంటి కర్మ అనేటువంటిది తొలగిపోవడం జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను మీకు ఈ ప్రక్రియ చేసేటప్పుడు మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఇక్కడ నేను చెప్పిన ఇప్పుడు రెమెడీ ఏదైతే రుణ సంబంధించింది పోవాలనుకున్నాము, ఏమిటది అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు చేసే రెమెడీ పాయింట్ నెంబర్ 1, రెగ్యులర్గా చేయండి. నా మాట విని రోజు చేయండి. ఎందుకంటే మీరు రోజు చేస్తేనే మీకు ఆ యొక్క కర్మ తొలగేటువంటి ఎనర్జీ మీ దగ్గర ఫామ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. రెండోది, ఒక అరగంట సేపు చేసామా, మిగతా 23.5 గంటల సేపు మీ కష్టాల గురించే థింక్ చేస్తూ ఉన్నారు. నేను కష్టం ఉండదని నేను అనట్లేదు, బాధ ఉండదని నేను చెప్పట్లేదు, కానీ థింక్ చేయకండి అంటున్నా దాని గురించి. మీ థింకింగ్ని ఎలా మార్చుకోవాలంటే, సరే నాకు ఇది వచ్చింది, దీని సొల్యూషన్ గురించే థింక్ చేయండి ఎంతసేపు. ఇది వచ్చింది, ఈ ప్రాబ్లం వచ్చింది, కానీ నాకు ఈ ప్రాబ్లమ్ని క్లియర్ చేసేది ఏమిటి? ఉదాహరణకి ఎవరికో అప్పు అయిందనుకుందాం. అప్పు తీర్చాలంటే ఏం చేస్తాం మనం? కామన్గా ఏదో అసెట్ అమ్ముతాం, లేకపోతే మనకు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే పెద్దవాళ్ళ ద్వారా సహాయాన్ని పొందుతాము. లేనట్లయితే మనకి ఏదైనా ప్రాజెక్ట్ వస్తే ఆ ప్రాజెక్ట్ ద్వారా డబ్బులు వస్తే ఆ డబ్బుల ద్వారా నేను అప్పు తీర్చేసుకుందాం అనుకుంటాము.
లేనట్లయితే ఆల్రెడీ పెద్ద ఇప్పుడు ఎక్కువ వడ్డీకి తెచ్చుకున్నాము, ఏదైనా ఒక చిట్ ఉంటే ఆ చిట్ ఎత్తేసి ఈ డబ్బులు అక్కడ ఇచ్చేసి చిట్టుని కట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు, ఈ రెండు అసలు వడ్డీ మొత్తం తీరిపోద్ది అనుకుంటాం. ఇట్లా చాలా వేస్ ఉంటాయి. ఆ వే ఏదైతే ఉందో ఆ వేని థింక్ చేయండి. ఆ వేని మీరు కనుక థింక్ చేయగలిగితే ఇట్లా దొరికితే బాగుంటుంది, అలా దొరికితే బాగుంటుంది, ఇలా థింక్ చేయండి. అంతేగాని ఇప్పుడున్న ప్రాబ్లం ఇలా అయిపోతుంది, నేనేంటి ఇలా దిగజారిపోతున్నాను, నాకు ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వట్లేదు, నేను ఎంతసేపు ప్రాబ్లంలో ఇది అవుతుంది, ఇది ఆలోచించకండి దయచేసి. ఎందుకంటే మన సబ్కాన్షియస్ మైండ్ ఏదైతే ఉందో, మనం ఏదైతే రిపీటెడ్గా ఆలోచిస్తుంటామో ఆ రిపీటెడ్గా ఆలోచించేటువంటి దాన్ని తీసుకుని అదొక ప్రోగ్రామింగ్ చేసుకుంటుంది. ఒక ప్రోగ్రామింగ్ చేసుకుని, ఆ ప్రోగ్రామింగ్ అంటే ఎవరో కాదు, లోపల మనకున్నటువంటి మొత్తం మన దేహంలో దేవతలు ఉంటారు. ఆ దేవతలే మీ ఆలోచనలను బట్టి ప్రోగ్రామింగ్ చేసుకుంటారు. ఎందుకంటే మనిషికి నెక్స్ట్ జన్మ వస్తుందంటే అతని ఆలోచన, అతని కోరిక, కోరిక అనేది లేకపోతే నెక్స్ట్ జన్మ ఎలా లేదో, next minute, next hour, next day, next month, next year, ఇదంతా కూడా మనం లోపల ప్రోగ్రామింగ్ చేసుకుంటున్నాం. ఇలా ఉండాలి, ఇలా కోరిక. కొంతమంది అంటూ ఉంటారు నా డిజైర్ అండి అది అంటూ ఉంటారు. ఒక స్టేజ్కి వెళ్ళాక నా డిజైర్ ఇది, నేను అంటే ఏంటి 24 గంటలు దాన్ని థింక్ చేశాడు. నేననేది ఏంటంటే it's very clear, మీరు ఏదైతే సమస్య తీరడానికి ఆస్కారం ఉన్నటువంటి ఒక ప్లానింగ్ ఉందో మీ మైండ్లో, దాన్ని మాత్రమే అందంగా డిజైన్ చేసుకుని ఇమాజినేషన్ చేసుకోండి. ఎన్ని సమస్యలు వచ్చినా భగవంతుడిని పట్టుకున్నాను, అమ్మవారిని పట్టుకున్నాను అనే భావన మీలో ఉండాలి. నాకేంటి, అమ్మవారి చేత్తో నేను చేయి పట్టుకున్నాను, అమ్మవారి పాదాలను నేను ఆశ్రయించాను, నాకేంటి అనేటువంటి ఒక ధీమాతో నేను చెప్పినటువంటి మంత్రం చేయండి, ఖచ్చితంగా మీరు బయటపడగలుగుతారు. దీంతోపాటు ఎప్పుడు కూడా మీ personal chart is most important. ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏమున్నా కూడా మీ పర్సనల్ చార్ట్లో కొన్ని అవయోగాల్ని తీసేసేటువంటి గొప్ప గొప్ప యోగాలు ఉంటాయి. చాలామంది తెలియక అయ్యో ఇదేమిటండి అవుతుందా, మీరు చాలామంది చూడండి, అప్పటి వరకు ఏమీ లేకుండా తిరుగుతున్న వ్యక్తి సడన్గా ఒక సంవత్సరం రాగానే గబుక్కుని మొత్తం అన్నీ తొలగిపోయి పెద్ద పెద్ద బిల్డింగ్లు, కార్లు అన్నీ మారిపోతాయి. ఏమిటి అది అంటే ప్రతి వ్యక్తికి ఒక టైం వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. అందుకే మనకు రామాయణ మహాభారతాలు కూడా అంతటి పరాక్రమవంతులు కూడా అడవుపాలు అవుతూ ఉంటారు. మాకేంటి వాళ్ళని అడవుపాలు చేసే మొత్తం మాదే రాజ్యం అనుకునేసరికి వాళ్ళందరూ పుంజుకొని వచ్చి మళ్ళీ యుద్ధం చేసి వీళ్ళందరినీ సంహరించడం జరుగుతుంది. అంటే ఏమిటి, సమయం అనేటువంటిది చాలా చాలా అంటే చాలా ప్రాక్టికల్గా మన కళ్ళ ముందుని మార్చేస్తూ ఉంటుంది. కాబట్టి సమయం కోసం మనం వెయిట్ చేస్తూ ఉండాలి, అమ్మవారిని పట్టుకోవాలి.